Hi hello, first time మన పేజీలో లైవ్ స్టార్ట్ అవుతుందండి. Teja sree volgesలో షాప్ అడ్రస్ ఆల్రెడీ ఓల్డ్ వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, ఓల్డ్ కస్టమర్స్కి అయితే కొత్తగా లైవ్ స్టార్ట్ అవుతుంది మన పేజీలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు లైవ్ లైవ్లో చూడండి. మీకు చూపించబోయే కలెక్షను టాప్స్ అండి. ఈరోజు topic tops, any three tops six hundred, free shipping ఉంటుందండి ఎక్కడికైనా. ఒకసారి మీరు లైవ్లోకి వస్తే మంచి మంచి కలెక్షన్స్, ప్యూర్ రేయాన్ వస్తుందండి. కాటను, రియాను, జార్జెట్, ఇలా టాప్స్ చాలా వెరైటీస్ చాలా రకాలు ఉంటాయండి. డిజైనరు, ప్రింటెడ్, వర్క్, ఇలా కాటను, జార్జెట్, చాలా టైప్ ఆఫ్ టాప్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్ కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లోకి రండి, లైవ్లో బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్కి త్రీ టాప్స్ అండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందా లేదా వాట్సాప్కి ఒకసారి మెసేజ్ చేసి మీరు ఏదైనా టాప్ చూస్తే వాటిని స్క్రీన్ షాట్ తీసి మాకు మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పే పేమెంట్ ఉంటుందండి. ఓకే, మరి కొద్దిసేపట్లో లైవ్ అయితే స్టార్ట్ అవబోతుంది.